నమస్తే. మార్పు తర్వాత congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు రోడ్లపైకి వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏ ధర్నా చౌక్నైతే congress పార్టీ ఎత్తేసామని చెప్తుందో ఆ ధర్నా చౌక్ గత కొన్ని రోజులుగా దద్దరిల్లుతూ ఉంది నిరుద్యోగుల సమస్యలతోటి. అయినా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు పట్టించుకోవట్లే. ఎక్కడ కూడా నిరుద్యోగుల సమస్య పట్ల రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా మాట్లాడట్లేదు. సో మే థర్టీన నిరుద్యోగులు ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేసిరు. ఆ తర్వాత ప్రభుత్వం స్పందించకపోతే మొన్న జూన్ ట్వంటీ రోజు మహాగర్జన పేరుతోటి వేలాది మంది నిరుద్యోగులు వచ్చి ఒక నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. సో అందరూ మాట్లాడారు. ఆ తర్వాతనైనా ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందేమో అని అనుకున్నారు. సో ప్రభుత్వం ఎట్లయినా స్పందించే అవకాశం లేదు కాబట్టి రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లలో లేకపోతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వస్తే అక్కడ ఖచ్చితంగా పోటీ చేస్తామని చెప్పి నిరుద్యోగులు అంటా ఉన్నారు. సో మన Pakka Telangana లో సో నిరుద్యోగి ఎవరైతే asma ఉన్నారో ఆమె మాట్లాడిన వీడియో ఇంకా వైరల్ అవుతూ ఉన్నది. మొన్న మహాగర్జనలో కూడా సో ఆమె స్పీచ్ తోటి నిరుద్యోగులందరికీ కాస్త ఉత్తేజపరిచే ప్రయత్నం చేసినది. సో మళ్ళీ ఆస్మాని ఓయూ క్యాంపస్కి తీసుకొచ్చే ప్రయత్నం చేసిన. సో నెక్స్ట్ వాళ్ళ కార్యాచరణ ఎట్లా ఉండబోతా ఉంది, స్థానిక సంస్థల్లో నిజంగా పోటీ చేయబోతా ఉన్నారా, జూబ్లీ హిల్స్ ఎన్నిక ఎట్లా ఉండబోతా ఉంది, నిన్న రేవంత్ రెడ్డి మీటింగ్లో కూడా ఎక్కడ కూడా నిరుద్యోగుల సమస్య పైన టాపికే రాలేదంట. సో ఇవన్నీ అంశాలపైన మాట్లాడుతూ మనతో పాటు asma ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అన్న.
సో మహాగర్జన పెట్టుకున్నారు, ధర్నా పెట్టుకున్నారు, గవర్నమెంట్ నుంచి ఇప్పటివరకు ఎటువంటి చలనం కనిపించట్లేదు.
అవునన్నా,
సో ఇంకా ఏం చేద్దామని మీరు అనుకుంటా ఉన్నారు?
ఇంకేం చేస్తామన్నా, ఇప్పుడు ధర్నా చౌక్లో ధర్నా ధర్నాలు పెట్టుకోండి అని అవకాశం ఇచ్చిన ప్రభుత్వమే మరి ధర్నాలు పెట్టినప్పుడు అక్కడ ఏం నడుస్తుంది, ఆ ధర్నా దేనికోసం నడుస్తుంది, అసలు నిరుద్యోగులనే కాదు ధర్నా చౌక్లో దేనికి సంబంధించిన ధర్నాలు జరుగుతున్నాయి అని చెప్పేసి వీళ్ళు చూడట్లేదా, అది మేము క్వశ్చన్ చేస్తున్నాము. ఇప్పుడు నిరుద్యోగులు అంత వేలాది మంది తరలిొచ్చి ఆ ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా వచ్చి అంత విజయవంతం చేసుకున్నాము. ఒక్కరోజు మాకు అనిపించింది సరే రేపైనా ఏమైనా ప్రకటన వచ్చే అవకాశం ఉందేమో అని చెప్పేసి, ఎలాంటి ప్రకటన లేదు. ఆఖరికి నిన్న కూడా సీఎం సారు నిన్న కూడా స్థానిక ఎలక్షన్ పైన ఆయన చూపించే ఉత్సాహము నిరుద్యోగుల పైన చూపించట్లే, అది బాధ అనిపిస్తుంది. ఇప్పటికన్నా కనీసం స్పందించాలి కదా, ఇప్పుడు కూడా స్పందించట్లే.
ఇప్పుడు మొన్న జరిగిన మీటింగ్లో అన్ని పార్టీ వాళ్ళు వచ్చినట్టు నాయకులు అక్కడ congress పార్టీ వాళ్ళు కూడా వచ్చినారా?
అందరు వచ్చారు, congress పార్టీ వాళ్ళు ఎవరు రాలేదు.
మీరు కొంతమందికి వెంకట బాలమూరు, చనగాని దయాకర్ వీళ్ళకు ఇన్విటేషన్ ఇచ్చినట్టు కదా, వాళ్ళు ఎందుకు అటెండ్ కావాలి అక్కడికి?
ఇచ్చాము. ఎందుకు అటెండ్ కాలేదంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు చేస్తున్నారు, మీరు పోస్టర్లో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు నినాదం పెట్టారు, అట్లే వేరే వేరే ఇతరత్ర పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు మేము ఎట్లొస్తాము, కేవలం నిరుద్యోగులు మాత్రమే కూర్చొని మమ్మల్ని పిలవండి, మేము ఎక్కడికైనా వస్తాము, అన్ని పార్టీలు కూర్చున్నప్పుడు మమ్మల్ని ఎట్లా పిలుస్తారు మీరు అని చెప్పేసి వాళ్ళ సమాధానం వచ్చింది. మేమైతే అందరినీ పిలిచినట్టే మేము కూడా అన్ని పార్టీస్ స్టేజ్ పైన ఉండాలి అని చెప్పేసి మేము అందరినీ పిలిచినాం. వాళ్ళు కూడా ఉంటారని అనుకున్నాము, మరి వాళ్ళు భయపడి రాలేదా, మరి అరవై వేలు ఇచ్చినాము అని చెప్పేసి చెప్పుకునే అవకాశం లేక రాలేదా, చెప్తున్నారు కదా అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని, నియామక పత్రాలు ఎన్ని ఇచ్చిర్రు, వాళ్ళు నోటిఫికేషన్ ఎన్ని ఇచ్చిర్రు అని చెప్పేసి గట్టిగా అడుగుతారు కదా స్టూడెంట్స్, అందుకే రాలేదేమో అని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చూసే ఉంటారు. నేను వెంకట్ బాలమూరితో ఇంటర్వ్యూ చేసిన తర్వాత చనగాని దయాకర్, మానవత్రాయ్, కొంతమంది congress పార్టీ వాళ్ళతో చేసినాను.
చేసే కాడికి చేస్తా ఉన్నాం కదా, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాము, నోటిఫికేషన్లు kcr ఇచ్చిన నోటిఫికేషన్లకు మేము ఉద్యోగాలు ఇచ్చాము, సో ప్రయత్నం చేస్తూ ఉన్నాము, ఇస్తూనే ఉన్నాం కదా అన్నమాట వాళ్ళు చెప్పుకొస్తా ఉన్నారు.
మరి ఇదే మాట ఎలక్షన్స్ అప్పుడు చెప్పొచ్చు కదా, చేసే కాడికే చేస్తామని. అదే మాట పోస్టర్లో మీరు మేనిఫెస్టోలో అదే మాట ఎందుకు మెన్షన్ చేయలేదు? మీరు అప్పుడు గొంతమ్మ కోరికలు లెక్క అప్పుడు అన్ని పెద్ద పెద్ద కోరికలు పెట్టేసి పెద్ద పెద్ద హామీలు ఎందుకు ఇచ్చారు మరి నిరుద్యోగులకి? వేరే పార్టీలు చేయకనే కదా ఆ పార్టీలను తీసి బొంద పెట్టినాము. మళ్ళీ మీరు అదే తప్పు ఎందుకు చేస్తున్నారు? మేనిఫెస్టోలో మీరు ప్రకటించారు కదా, మేము మేనిఫెస్టో గురించే మాట్లాడతాం ఎంతసేపు అయినా. రెండు లక్షల ఉద్యోగాలు మీరు ప్రకటించిందే, నిరుద్యోగ భృతి అనేది మీరు ప్రకటించిందే. మరి రైతులకు రైతు భరోసా ఇచ్చినప్పుడు మా నిరుద్యోగులకు కూడా ఏ భరోసా ఇస్తున్నారు మీరు? మాకు నిరుద్యోగులకు భరోసా కావాలి. ఏ భరోసా ఇస్తారో ఇప్పుడు లోకల్ ఎలక్షన్స్ కంటే ముందే ఇప్పుడు కనీసం ఇప్పుడైనా ఇవ్వండి.
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సరే అధికారం కోసం హామీలు ఇచ్చిన మాట వాస్తవమే, ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న తర్వాత రాష్ట్రం పరిస్థితి ఏంది, ఆర్థిక పరిస్థితులు ఏంది, ఇవన్నీ ఒక ఆలోచనకు వచ్చినప్పుడు కాస్త జాప్యం జరుగుతున్న మాట వాళ్ళు చెప్పుకొస్తారు. ఇవ్వము అన్న మాట వాళ్ళు ఎక్కడ చెప్పుకొని రావట్లే కదా.
ఇవ్వము అన్న మాట చెప్తలేరు, ఇస్తాము ఇస్తామనే చెప్తున్నారు. కానీ ఎన్ని సంవత్సరాలు గడవాలి ఇట్లే? మీరు కూడా kcr చేసిన తప్పే మీరు కూడా చేస్తారా? ఎన్నికలకి ముందే మీరు మళ్ళీ నోటిఫికేషన్స్ ఇస్తారా? అప్పుడు మళ్ళీ అదే గొడవ వస్తుంది. అప్పుడు వేరే ఏ పార్టీ గెలిచినా మేము మేము ఇచ్చిన నోటిఫికేషన్స్ కదా, అప్పుడు మళ్ళీ ఇట్లా ఇదే కొట్లాట జరుగుతుంది. మీరు ఇచ్చిన నోటిఫికేషన్స్ కాదు, మేము ఇట్లే కొట్లాడుతూనే ఉండాలా? మాకు ఎప్పుడు ఇంకా విముక్తి ఎప్పుడు కలుగుతుంది అసలు? ఈ జాబ్లు ఎప్పుడు వస్తాయి మాకు అసలు? అది మేము అడుగుతున్నాం.
ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఒక మీటింగ్ లో మాట్లాడుతూ, సో ఏ రాష్ట్రంలో కూడా నిరుద్యోగులు రోడ్లపైకి రాలేదు నోటిఫికేషన్స్ ఇస్తే, మేము నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఒకటే టైంలో ఎట్లా ప్రిపేర్ అవుతాం, ఎట్లా పరీక్షలకు అటెండ్ అవుతాము, మీరు వెంట వెంటనే ఇవ్వద్దు అని తెలంగాణ రాష్ట్రంలోనే నిరుద్యోగులు రోడ్లపైకి వచ్చినారు అన్నమాట ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు.
ఆ డైలాగ్ రాసిచ్చినోడు ఎవడో కానీ అసలు వానికి పిల్లలు ఉన్నారో లేదో, వాళ్ళు ఏమైనా ఉద్యోగాలు చేస్తున్నారో లేదో నాకు అర్థమైతలేదు. అదే డైలాగు ఎన్ని సభల్లో ఎన్నిసార్లు చెప్తారు? అదే డైలాగ్ మీరు ఎన్నిసార్లు అయినా చూసుకోండి, సేమ్ ఇంతకు ముందు అదే మాట, ఇప్పుడు కూడా అదే మాట, రెండు సార్లు అయింది అదే డైలాగు. ఇంకా ఒకటికి సారి మించి వస్తే ఆ మాటని డైలాగే అంటారు. మాట అనుకోకుండా వచ్చింది కాదు, కావాలని అన్నది కాదు, కానీ అది రాసిచ్చిన డైలాగే ఉంది. అది కావాలని నిరుద్యోగులు వద్దని ధర్నాలు చేస్తున్నారు, వద్దని ఎక్కడ చేస్తున్నారు వద్దని, నోటిఫికేషన్స్ కావాలని చేస్తున్నాము. అప్పుడు మాకు D S C plus groups group two clashes అయినాయి డేట్స్, కాబట్టి కొంచెం పోస్ట్పోన్ చేయండి అని అడిగినాము, వాయిదా వేయమని అడిగినాము తప్ప మాకు నోటిఫికేషన్స్ వద్దు అని మేము చేయలేదు. ఒకసారి మీరు కావాలంటే చెక్ చేసుకోండి, పాత వీడియోస్ ఉంటే గ్రూప్ టూ అప్పుడు చేసిన ఫైట్స్ వీడియోస్ ఉంటే చెక్ చేసుకోండి, చెక్ చేసుకొని మాట్లాడాలి కదా.
ఏం డిసైడ్ అయినారు? ధర్నా చేసినారు, మహాగర్జన పెట్టుకున్నారు, పబ్లిక్ నుంచి గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ రావట్లే కదా. సో ఏం చేస్తే మీ సమస్యకు, నిరుద్యోగ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుందని నిరుద్యోగులు డిసైడ్ అవుతా ఉన్నారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటుండ్రంటే మాతో వద్దని ధర్నాలు చేస్తున్నారు, నోటిఫికేషన్స్ వద్దని ధర్నాలు చేస్తున్నారు అని చెప్తున్నారు కదా. అసలు మీ కింది స్థాయి నాయకులు ఏమని చెప్తున్నారో తెలుసా సార్? అసలు మేము డిబేట్లకు రాము, ఎందుకంటే మాకు నిరుద్యోగులు క్వశ్చన్స్ ఎక్కువ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. ఇప్పుడు మాతో డిబేట్ కి కూర్చోండి, కూర్చున్నప్పుడు మేము చెప్తాము, మేము రోడ్లు ఎక్కాల్సిన అవసరం లేదు, ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు, మాతో కూర్చోండి, ఇదే ఉస్మానియా క్యాంపస్ లో సభ ఏర్పాటు చేయండి, సీఎం రేవంత్ రెడ్డిని రమ్మని చెప్పండి, నాయకుల్ని ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరెవరు ఉన్నారో డిప్యూటీ సీఎం అందరు వచ్చి ఆడ కూర్చోండి, కూర్చున్నప్పుడు మేము చెప్తాము ఎవరు ఎవరు కావాలని ధర్నాలు చేస్తురా, పార్టీ కోవట్లు చేస్తురా, ఇదంతా మేము చెప్తాము. ఇక్కడ కూర్చుందాం, మరి అందరం అందరం ముఖాముఖి కూర్చొని మాట్లాడుకుందాము. ఎవరుంది ఒక కెమెరా పెడితే ఎవరైనా మాట్లాడతారు. ఇప్పుడు నేను కూడా మాట్లాడతా, ఇప్పుడు మాట్లాడితే ఒక ఆయన అంటాడు చెప్తాను కొడతా అంటాడు, ఒక ఆయన కొట్టడానికే వస్తాడు. ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు నిరుద్యోగుల్ని. ఇప్పుడు నిరుద్యోగులే కాదంటున్నారు, ఆ స్థాయికి మమ్మల్ని ఎందుకు దిగజారుతున్నారు? ఇతర రాష్ట్రాలు తెలంగాణ యువతని ఆదర్శంగా తీసుకుంటారు, మరి ఇక్కడ ఎందుకు ఈ నాయకులు మమ్మల్ని మొత్తం బ్లేమ్ చేసే పని పెట్టుకున్నారు? నిరుద్యోగులే కాదంటారు, మరి మా అర్హతలు చూసిరా ఏమన్నా? మేము ఎగ్జామ్స్ అప్లై చేస్తున్నామా లేదా మీకు తెలుసా? నోటికి ఏదొస్తే అది మాట్లాడతారు. నిన్న కూడా అసలు అసలు వాళ్ళ మీటింగ్లో అసలు నిరుద్యోగుల టాపికే రాలేదట, కొత్త నోటిఫికేషన్స్ గురించి టాపికే రాలేదట. మాకు తెలిసిన కొందరు వ్యక్తులు అక్కడ ఉన్నారు కాబట్టి మాకు కూడా విషయం తెలిసింది. ఇప్పుడు ఎవరు కోవట్లు వాళ్ళకు ఉన్నట్టు నిరుద్యోగులకు కూడా నిరుద్యోగులు కోవట్లు ఉంటారు, అక్కడ ఉన్న వాళ్ళు మాకు కూడా చెప్పారు. ఎంతసేపటికి లోకల్ ఎలక్షన్స్ లో మనం ఎట్లయినా గెలవాలి, వీలైతే ఊరూరా ప్రచారం చేస్తా అని చెప్పేసి సీఎం అన్నారట. మరి మీరు అన్నది వాస్తవమే, అదేదో నోటిఫికేషన్స్ ఇస్తే మేమే ప్రచారం చేస్తాం కదా మీ గెలుపు కోసము. అది ఇవ్వకుండా నేనే ఊరూరా తిరుగుతా అంటే నువ్వు ఎట్లా తిరుగుతావో తిరుగు, మేము కూడా చూసుకుంటాం. ఇక
ఇప్పుడు గాంధీ భవన్ లో జరిగిన మీటింగ్ లో మీ సమస్య మీ పరిష్కారం కోసం ఎక్కడ కూడా టాపిక్ రాలేదన్న?
ఎక్కడ కూడా రాలేదు. ఇంకొక ఆయన అంటాడు చెప్పులతోనే కొడతా అంటాడు నిరుద్యోగుల్ని. ఫస్ట్ నిన్ను చెప్పుతోనే కొడతాం బరాబరు, ఇప్పుడు ఏ ఏ ధైర్యంతో నువ్వు వచ్చి ఓట్లు అడుగుతావో నేను చెప్తున్నా బరాబరు. నా ఇంటి ముందుకైతే ఏ ఎమ్మెల్యే వస్తాడో ఏ ఎంపీటీసీ నిలబడతాడో వచ్చి ఓటు అడుగు నన్ను, నిన్ను బరాబర్ చెప్పుతోనే కొడతా నేను, బరాబర్ చెప్తున్నా నేను. చెప్పు చెప్పు ఇరిగేదాకా కొడతా నేను. నోటిఫికేషన్స్ ఇవ్వకుండా లోకల్ ఎలక్షన్స్కి వెళ్తే మాత్రం చెప్పులు నిరుద్యోగులు కొడతారు, ఫస్ట్ చెప్పులు ఇరిగేదాకా కొడతారు. ఏ ధైర్యంతోనే చెప్తున్నారు వీళ్ళు? మాట్లాడితే చెప్పులతోనే కొడతాము, నిరుద్యోగులే కాదు. ఈ మాటలు విని విని మేము విసిగిపోయినాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా అయిపోయింది, సహనం నశించింది. వీళ్ళు చెప్తా ఉంటే కూడా వీలైంది లేమా అంటే పర్మిషన్ తీసుకుంటారు, ధర్నా చౌక్లో పోయి ధర్నా పెట్టుకుంటారు, పెట్టుకొని నలుగురు పెద్దల్ని పిలుస్తారు, మొత్తుకుంటారు, సాయంత్రం దాకా పోతారు, నాలుగు స్పీచ్లు ఇస్తారు, పోతారు. ఇంతనే కనిపిస్తుంది వీళ్ళకి. ఇప్పుడు రాను రాను ఏమైతుందంటే యువరక్తం వీళ్ళని ఎవరు కంట్రోల్ చేయలేరు. ఏముంది, మా అయితే కేసులకు కూడా తెగించిపోయేటోళ్ళు ఉంటారు, అట్లాంటి వాళ్ళని ఆపగలుగుతారా? మీరు కూడా ఇట్లాంటి స్టేజ్ నుంచే పోయిన వాళ్ళు ఈ రోజు నాయకులు అయ్యారు, మరి ఎట్లా మర్చిపోతారు ఆ విషయం?
ఇప్పుడు నిరుద్యోగులు రెడీ అవుతురా రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్ లో పోటీ?
అందరు రెడీ అవుతున్నారు. వీళ్ళ ఓట్లు మొత్తం గల్లంత అయితే హండ్రెడ్ పర్సెంట్. గెలుపు కోసం కాకపోయినా ఓట్లు చీల్చడానికి కోసమైనా సరే, congress పార్టీ ఓట్లు చీల్చడానికి కోసమైనా సరే నిరుద్యోగులు పోటీలో దిగుతున్నారు.
ఇప్పుడు ఓట్లు చీల్చడం వల్ల నిరుద్యోగులకు ఏమైనా మేలు జరిగే అవకాశం?
మేలు జరుగుతుంది అంటే అవును, వీళ్ళ ఓట్ బ్యాంక్ అయితే కొంచెం తగ్గుతుంది కదా, ఇంత వ్యతిరేకత ఉందని తెలుస్తుంది కదా. ఇప్పుడు తెలుస్తలేదు వీళ్ళకి.
ధర్నాలు పెట్టినా తెలుస్తలేదు, వాళ్ళ ఇంటి ముందు ముట్టడీలు పెట్టినా తెలుస్తలేదు. ఏం చేసినా ఇప్పుడు బాధగా ఆవేదన వ్యక్తం చేస్తున్నా వాళ్ళకి అర్థమైతలేదు. ఇప్పుడు ఆవేశంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎంతమంది నన్ను కట్టడి చేస్తారు? ఎంతమంది, ఎన్ని గ్రామాలు ఉంటాయి, అన్ని సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఇప్పుడు బై ఎలక్షన్స్ జూబ్లీ హిల్స్ లో ఇక్కడ పోటీ చేసేటోళ్ళని మీరు ఎంతమందిని ఆపగలుగుతారు? చాలా మంది సిద్ధమైతే అయ్యిర్రు. మొన్నటి మహాగర్జనతోటే సరే ఏదైనా ప్రకటన రావచ్చు అని చెప్పేసి ఆశలు పెట్టుకున్నాము, కానీ రాలేదు. కాబట్టి ఖచ్చితంగా అందరం పోటీలకు అయితే దిగుతున్నాం.
ఇప్పుడు మనం జరిగిన మహాగర్జన మీటింగ్ లో bjp ఎమ్మెల్సీ మాట్లాడుతూ ఉంటే కొంతమంది నిరుద్యోగులు అడ్డుకునే ప్రయత్నం చేసినారు. మీరు అడ్డుకోవాల్సింది brs, గత ప్రభుత్వం brs పార్టీ మూసేసింది కాబట్టి brs పార్టీ నాయకుడు మాట్లాడితే అడ్డుకోవాలి, లేకపోతే congress పార్టీ వాళ్ళు మాట్లాడితే అడ్డుకునే ప్రయత్నం చేయాలి. bjp ఎమ్మెల్సీ అడ్డుకోవాల్సిన అవసరం
అంటే అక్కడ అడ్డుకో అడ్డుకోవడము ఇట్లా కొన్ని తరిమి కొట్టిరు ఇట్లాంటివి కూడా వార్తలు వచ్చినాయి, కానీ అది అవాస్తవము. ఏమైందంటే మాట్లాడేటప్పుడు అప్పుడు జియో ఫార్టీ సిక్స్ గురించి ప్రస్తావన వచ్చింది. అయితే మీరు ఎందుకు స్టాండ్ తీసుకోలేదు, మీరు మా పట్ల ఎందుకు బాధ్యత వహించలేదు అని చెప్పేసి ఫార్టీ సిక్స్ వాళ్ళు అడిగిరు. జస్ట్ క్వశ్చన్ చేసిర్రు అంతే వాళ్ళని, వాస్తవమే. అయితే ఇప్పటిదాకా నేను కొత్తగా నామినేట్ అయినా కాబట్టి నాకు తెలియదు ఈ సమస్య, తెలుసుకొని ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేస్తా అని చెప్పేసి తను కూడా హామీ ఇచ్చారు.
ఓకే, సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎట్లా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
చాలా బరీ చాలా ఘోరంగా ఉంటుందని పోటీ అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే అక్కడ నేను కూడా సిద్ధంగా ఉన్నా పోటీ చేయడానికి. ఎందుకంటే ఇప్పుడు మేము ఆల్రెడీ ప్రకటన చేసినాము, మీరు ఉద్యోగాలు ఇస్తారా, నోటిఫికేషన్లు ఇస్తారా, లేదా మీరు ఇచ్చిన నోటిఫికేషన్లని మేము ఉద్యోగాలు కల్పించుకోవాలని మేము ఆల్రెడీ చెప్పినాము. మేమేమో గెలుస్తాము చేస్తామని చెప్పేసి మేము రావట్లేదు, కానీ మీ మీద ఎంత వ్యతిరేకత ఉందో తెలియజేయడం కోసమే మేము నోటిఫికేషన్ మేము నామినేషన్లు వేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ వేస్తాం.
ఎంపీటీసీ మీరు పోటీ చేస్తారా?
చేస్తా, ఖచ్చితంగా చేస్తాం, ఖచ్చితంగా పోటీ చేస్తాం.
కానీ ప్రధాన పార్టీలు ఉన్నాయి, అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు. గత పదేళ్ల కాలం పాటు అధికారాన్ని అనుభవించిన brs ఉంది, అధికార పార్టీ అయిన congress పార్టీ ఉంది, కేంద్రంలో అధికారంలో bjp పార్టీ ఉన్నది. పోటీ చేయాలంటే కొంత పైసా కూడా కావాలి కదా.
పైసలు అవసరం లేదన్న, నాకు మాట ఉంది కాబట్టి నా మాటనే నేను ఆయుధంగా ఉపయోగించుకుంటా. పైసల పైసలు ఇస్తేనే ఓట్లు వేస్తారు అనే అపోహ నుంచి తొలగిపోతారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు నిరుద్యోగులు వేలల్లో ఉంటారు, ఇప్పుడు అక్కడ కూడా నిరుద్యోగులు ఉంటారు కదా కొంతమంది అన్న, ఆ అవగాహన అయితే మేము తేయగలుగుతాము. నోటిఫికేషన్లు లేవు, సరే ఉన్న వాళ్ళు వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నప్పటికీ నిరుద్యోగత అనేది ఉంది కదా, అదే మేము గుర్తు చేస్తాము ఖచ్చితంగా. వాళ్ళ పిల్లలకి నిరుద్యోగం ఎంత ఇబ్బంది పెడుతుందో, వాళ్ళ పిల్లలు చదువుకొని కూడా ఎంత ఇబ్బంది పాలవుతున్నారో, ఎంత సొసైటీలో ఎంత అవహేళన పడుతున్నారో మొత్తం కూడా మేము గుర్తు చేస్తాం వాళ్ళకి. ఖచ్చితంగా నిరుద్యోగులు మాత్రం ఖచ్చితంగా నేనే కాదు నాతో పాటు పది మంది నామినేషన్లు వేస్తాం.
ఇప్పుడు అక్కడ జూబ్లీహిల్స్ లో ముస్లిం ఓటర్స్ ఎక్కువ ఉన్నారని చెప్పి ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నారా?
అట్లేం లేదన్న, ఇప్పుడు ఆ జూబ్లీ హిల్స్ అనే కాకుండా ఇంకెక్కడైనా బై ఎలక్షన్స్ జరిగినా ఈ టైంలో చేసేటోళ్ళమే అన్న, అట్లాని కాదు. ఇప్పుడు నేను నాతో పాటు చాలా మంది కూడా పోటీ చేస్తారు. ఇప్పుడు ఏం చేస్తాం చెప్పండి, నోటిఫికేషన్స్ అయినప్పుడు మరి మేమంటే ఏందో కూడా తెలవాలి కదా. ఒకసారి brs గవర్నమెంట్ కి నిరుద్యోగులు అంటే ఏందో చూయించినాం, మరి congress కి కూడా చూపించాలి కదా. గెలిపించినాం, గెలిపించిన తర్వాత కూడా మీరు ఇంత మా పట్ల ఇంత నిర్లక్ష్యం వహిస్తుంటే చూసుకుంటూ ఉండ ఉండడానికి మేము చిన్న స్థాయిలో లేము. నిరుద్యోగులు ఏందో తెలంగాణలో అందరికీ తెలుసు. హండ్రెడ్ పర్సెంట్ నిరుద్యోగుల సత్తా చూపిస్తాం.
ఓకే, మొన్న జరిగిన మీటింగ్ పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయి నిరుద్యోగులకు? ఏ పార్టీ వాళ్ళు ఇచ్చినారు?
ఏ పార్టీ వాళ్ళు ఇవ్వలేదు, మేమేమే వేసుకున్నాము. ఏ పార్టీ కూడా ఇవ్వలేదు. అక్కడక్కడ మేమే ఇంకో పదివేలు పదివేలు ఇంకా అప్పే ఉన్నాము. ఇంకా సౌండ్ బాక్సులకి డీజే బాక్సులకి అసలు డబ్బులే ఇవ్వలేదు. ఇంకా మాకే డెబ్బై ఐదు వేలు అప్పు ఉంది. అవి మెల్లమెల్లగా తీర్చుకుంటామని చెప్పేసి తీర్చుకుంటున్నాం. ఏ పార్టీ వాళ్ళు కూడా మాకు ఇవ్వలేదు.
ఓకే, ప్రతిపక్ష పార్టీ వాళ్ళ సపోర్ట్ అన్న తీసుకోవచ్చు కదా, ఎందుకు ఇంత ఇబ్బంది?
ఇంకా తీసుకోలేదు, ఎందుకంటే మేము ఎంతసేపటికి వేరే జిల్లాలు తిరుగుకుంటూ అట్లనే మాకు టైం పోయింది. ఇంకోటి ఏంటంటే వేరే ప్రతిపక్షాల పార్టీలో తీసుకోవచ్చు అని మీరు అంటున్నారు. తీసుకోక ముందే వీళ్ళు పార్టీ కోవట్లు, వేరే పార్టీ పంపించిన వాళ్ళు, కేటీఆర్ బ్యాచ్, bjp బ్యాచ్ ఇట్లా అని చెప్పేసి పేర్లు పెడుతున్నారు. అట్లాంటిది ఇప్పుడు వాళ్ళ దగ్గరనే డబ్బులు తీసుకొని సభలు నిర్వహిస్తే ఇంకేమంటారు? అందుకే ఆ భయం మాకు బాగా కూర్చుండిపోయింది. అందుకే మేమేమే నిర్వహించుకున్నాం. మేము జస్ట్ వాళ్ళని ఇన్వైట్ చేసినాం అంతే, పిలిపించినాము, మాకు మద్దతుగా నిలబడండి అని చెప్పేసి మేము పిలుస్తూనే వాళ్ళు వచ్చారు. ఇందులో వాళ్ళ తప్పు కూడా ఏం లేదు. కానీ వచ్చిన వాళ్ళని మాకు అంటగట్టేసి మీరు ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పేసి మా మీద నిందలేస్తున్నారు.
ఓకే.
వేసినా పర్లేదు, వేసిర్రు కదా, ఇప్పటి నుంచి నిజం చేస్తాము, వాళ్ళ హెల్ప్ తోటే వాళ్ళ దగ్గర వాళ్ళ సాయం తీసుకొని ఇప్పటి నుంచి సభలు నిర్వహిస్తాం.
ఓకే, రాబోయే ఎలక్షన్లలో పక్కా పోటీ చేస్తారు.
ఖచ్చితంగా పోటీ చేస్తాం.
Okay, anyway thank you so much Asma.
Okay అన్న.
సో ఇది ఓయూ స్టూడెంట్ ఆస్మాతో స్పెషల్ ఇంటర్వ్యూ. సో ఏదేమైనప్పటికీ నిరుద్యోగులు రాబోయే ఎలక్షన్లలో స్థానిక సంస్థలు కావచ్చు, లేకపోతే ఎక్కడ ఉప ఎన్నిక వచ్చినా కానీ సో బాజాబ్తా పోటీ చేస్తాం, అవసరమైతే ప్రతిపక్ష పార్టీల సపోర్ట్ తీసుకొని సో congress పార్టీ పని చెప్పే ప్రయత్నం చేస్తామని చెప్పి నిరుద్యోగులు అంటా ఉన్నారు. సో congress ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏమన్నా కొత్త కోరికలు ఏమడగట్లేదు, మీరు ఇచ్చిన హామీలు ఏదైతే జాబ్ క్యాలెండర్ మీరు ప్రకటిస్తా అని చెప్పారో, ఏ హామీలు అయితే ఇచ్చినారో అవే నెరవేర్చమని చెప్పి నిరుద్యోగులు కోరుతారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. చూసుకోండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.